కథ.
తత్వేన యశ్చిదజిదీశ్వర తత్స్వభావ భోగాపవర్గదతుపాయ గతీః ఉదార్హ సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్య రత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజంచరీకౌ శ్రీరంగరామానుజ దేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీవైదేహీ రామభద్రయోః పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. విచిత్రవాణీ విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. భగవద్బంధులరా, విష్ణు పురాణంలో ఒక మహత్తరమైన ఘట్టంలోకి అడుగు పెడుతున్నాం. ఈ కథని వ్యాస భగవానుడు భాగవతంలో కూడా చాలా అందంగా చెప్పాడు. పోతన గారు అయితే మరి ఎందుకు ప్రజలందరికీ పోతన గారు అనగానే ఈ ఘట్టం జ్ఞాపకం రాదో తెలియదు, కానీ సాధారణంగా పోతన గారు అనగానే గజేంద్ర మోక్షము, వామన చరిత్ర, రుక్మిణీ కళ్యాణము, కృష్ణలీలలు ఇవన్నీ గుర్తొచ్చినంత బాగా ఇప్పుడు చెప్పుకోబోయే ఘట్టం గుర్తురాదు. కారణం ఏమిటంటే పోతన గారు అద్భుతంగా రచించారు ఈ భాగాన్ని, కానీ మొత్తం అంతా వేదాంతం ఉంటుంది. అందుకని ఎందుకో జనాలకి వెళ్ళలేదు మనస్సుకి. కానీ ఘట్టంలో ఉన్న సందేశం మాత్రం చాలా మహత్తరమైనది. ఏమిటా ఘట్టం? జడభరతోపాఖ్యానం అని చెప్పి. దీనికి పూర్వరంగం ఏమిటంటే పరాశర మహర్షి మైత్రేయుడికి అంతా వివరించి చెప్పి, పరమాత్మ అంటే విజ్ఞానమయుడు, అలాంటి పరమాత్మను తెలుసుకోవాలి అంటే మనం విజ్ఞానవంతులం కావాలి, జ్ఞానము కావాలి. జ్ఞానం ఎలా వస్తుంది? కర్మానుష్ఠానం చేస్తే వస్తుంది. కర్మానుష్ఠానం చేస్తున్నప్పుడు క్రమక్రమంగా కర్మ మీదే ఆసక్తి ఉండి జ్ఞానం మీద మనసు జారిపోతే అంటే లేదబ్బాయి, కర్మ జ్ఞానములు రెండూ కూడా అవినాభావ సంబంధము కలిగినవి. కర్మ ఉన్న చోట జ్ఞానము, జ్ఞానం ఉన్న చోట అనుష్ఠానము ఉంటాయి. కానీ కర్మని అనుసరించేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కర్మని గనక కర్మలాగే ఆచరిస్తూ ఫలములయందు ఆసక్తి కలిగి ఉండి నీ సత్వరజస్తమో గుణముల చేత ఆ కర్మలు ప్రభావితములైతే బంధానికి హేతు అవుతుంది.
అలా ఫలాభిసంధి లేకుండా, అంటే కర్మ నేను కర్తవ్యంగా చేస్తున్నాను, భగవంతుడి ఆజ్ఞగా చేస్తున్నాను, ఇలా చేసినప్పుడు మాత్రం బంధం ఉండదు. ఎంత జాగ్రత్తగా చేస్తున్నా కర్మానుష్ఠానం చేస్తూ ఉంటే ఏదో ప్రతిబంధకం వస్తుంది. ఇది చెప్పడానికే జడభరతోపాఖ్యానం ప్రారంభమయ్యింది. జడభరతోపాఖ్యానం చేసేటప్పుడు, అది చెప్పేటప్పుడు పరాశర మహర్షిని ఈ మైత్రేయుడు అడిగిన విధానం చూడండి. శిష్యుడి లక్షణాల్లో ఏమిటంటే ఓ లక్షణం ప్రశ్నకాల ప్రతీక్ష. ప్రశ్న ఎప్పుడు అడగాల అని ఎదురు చూడ్డంట. అంటే వేరే అర్థం తీసుకోకండి. గురువు గారిని ప్రశ్న అడిగినట్టయితే ఎప్పుడు లోతుగా సమాధానం వస్తుంది, అలాంటి సమయం చూసుకుని ప్రశ్న అడగాలి. ఏ ప్రశ్న అడగాలి అని కాదు, ఆయనకి వస్తుందో రాదో తెలుసుకోవడానికి అన్నట్టుగా కాదు, పరిప్రశ్నైన సేవయా, మనం తెలుసుకునే ప్రయత్నం చేయడం కోసం అలాంటి ప్రశ్న అడిగాడు. ఏమిటా ప్రశ్న? గురువుగారు, ఇంతకు ముందు మీరెక్కడో ఓ సందర్భంలో ఒక వ్యక్తి గురించి చెప్పారు, అది తర్వాత మళ్ళీ మాట్లాడతా అన్నారు. ఆ కథ అడుగుతున్నాను. భరతుడనే రాజున్నాడన్నారు, స్వయంభువమనువుకి ఏదో నాలుగో తరంలోని వాడు అని చెప్పారు. ఆ వంశంలో ఋషభుడు అన్నాయనికి 100 మంది కుమారులని, ఆ 100 మంది కొడుకుల్లో పెద్దవాడు భరతుడని, ఆ భరతుడు సామ్రాజ్యమంతా చేసి తరువాత శరీరాన్ని వదిలిపెట్టే ముందు వానప్రస్థాశ్రమానికి వెళ్ళి సాలగ్రామ క్షేత్రానికి వెళ్ళి యోగాభ్యాసరత ప్రాణాన్ సాలగ్రామే త్యజన్, యోగాభ్యాసం చేస్తూ వానప్రస్థం చేస్తూ సాలగ్రామ క్షేత్రంలో ఉంటూ శరీరాన్ని వదిలిపెట్టాడని, శరీరం వదిలిపెట్టిన తరువాత అజాయత చ విప్ర అసౌ యోగినాం ప్రవరే కులే, యోగీశ్వరులకి స్థానమైన ఒక బ్రాహ్మణ కులంలో మళ్ళీ జన్మించాడని అని నాకు చెప్పారు. ఇప్పుడు నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలు తీర్చడానికి ఈ కథ చెప్పండి. తస్య చరితం కథయిష్యామి అన్నారు వీరు అప్పుడెప్పుడో. ఆ కథ నాకు చెప్పాలి. ఇది ఎలాగ, ఏమిటి సందేహాలు? మొట్టమొదటిది ఏమిటో తెలుసా? ఆ భరతుడు ఎంతటి గొప్ప రాజంటే తను పరిపాలించిన ప్రాంతానికి భారతదేశము అని పేరు తెచ్చేంత గొప్పవాడాయన. భారతదేశం అనగానే మనమంతా ఏమనుకుంటాం? దుష్యంతుడు కొడుకు భరతుడు పరిపాలించాడు కనుక భారతదేశమని, లేదా మరొకళ్ళలో భరతుడు ఉన్నాడు కనుకని. ఇది అర్థం కాదు. ఈ భరతుని పేరు మీద, రాజుగారి పేరు మీద ఒక రాజ్యమే ఏర్పడింది. ఇప్పుడు కూడా మనం అంతే కదా, కొన్ని జిల్లాల పేర్లు, కొన్ని ఊళ్ళ పేర్లు, కొన్ని ప్రదేశాల పేర్లు, దేశ నాయకుల పేర్లతోటి వాళ్ళతోటి చెప్పుకున్నట్టుగా ఆ రోజుని ఆ మహారాజు పరిపాలన చూచి తమ దేశానికి ఆయన పేరే పెట్టుకోవాలి అని పెట్టుకున్నది కదా. అంతటి ఉత్తముడైన మహారాజు మరి పునర్జన్మ లేకుండా మోక్షం పొందాలి కదా. మోక్షం పొందకుండా మళ్ళీ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? ఇది మొదటిది. పోని ఒకవేళ రాజ్యం పరిపాలించిన తర్వాత మళ్ళీ జన్మ ఎత్తాడయ్యా అందాం. కారణం ఏమిటి? రాజ్యాంతే నరకం ధ్రువం. ఎంతటి గొప్పవాడైనా కానీ రాజ్య పరిపాలన చేసిన తరువాత పరిపాలన అనంతరము శరీరాన్ని వదిలిపెట్టినట్టయితే వాడు ముందు స్వర్గానికంటే ప్రథమంగా నరకానికే పెడతాడని శాస్త్రం ఉంది కదా. అంటే ఇతను అలాంటి పాపం ఏమన్నా చేశాడా? ఎందుకు ఇతనికి ఇలాంటి ఇబ్బంది కలిగింది? ఇక మూడవది, అసలు మనము ఎక్కడున్నామో ఆ క్షేత్రం వల్ల కూడా మంచిది కలుగుతుంది కదా. మనం శివపురాణం ఏదో మరొకటి, లేదా కార్తీక పురాణం, మాఘ పురాణం ఇలాంటివి చదువుతూ ఉంటాం. వాడు జీవితాంతం అంతా తప్పులు చేస్తుంటాడు. ఏదో ఒక పుణ్య దివసం నాడు ఏదో పుణ్యక్షేత్రంలో శరీరం వదిలిపెట్టాడు, మోక్షం వచ్చింది అని ఉంటుంటుంది. మరి ఎలాగా అలాగే తనకి రాలేదా? మరి సాలగ్రామ క్షేత్రం కదా, అక్కడ క్షేత్రము నామమహిమే రక్షించాలి. అలాంటి స్థితి ఉండగా ఇతనికి ఎందుకు మోక్షం రాలేదు, విముక్తి కలగలేదు, పునర్జన్మ ఎందుకు కలిగింది? ఇక తరువాత పునర్జన్మ కలిగిందని చెప్పి ఇంతకంటే వైభవంగా ఉండే ఇంట్లో పుట్టాలి కదా. అజాయత చ విప్రౌ అసౌ యోగినాం ప్రవరే కులేచ. యోగీశ్వరుల కులంలో పుట్టాడన్నావు, దేనికోసము అంటే ప్రవరే చ యోగినాం అని మూడు పదాలు వేయడంలో కొంచెం వేళాకోళంగా కూడా ఉంది. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులన్నావు, బాగానే ఉంది. క్షత్రియుడిగా ఉన్నాడు, ఇప్పుడు బ్రాహ్మణ కులంలో జన్మించాడు, మళ్ళీ అంతకంటే పైకి పెడతాడా, వెనక్కి వచ్చే అవకాశం ఉందా? ఇది నాకు చెప్పాలి. నిజమే, యోగభ్రష్ట శుచీనాం శ్రీమతాం గేహే అభిజాయత అని భగవద్గీత. యాదృచ్ఛికంగా ఎక్కడైనా యోగభ్రష్టుడైన వాడు, ఆరూఢ పతితుడైన వాడు, అతను చేసిన పుణ్యము ఎక్కడికి చెడదు. చేసిన పుణ్యము చెడని పదార్థము చేరును నీ వెంట.
అలాగే ఆ పుణ్యము చేత శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్ట అభిజాయత, అక్కడ జన్మిస్తాడట. అలా వచ్చారు కదా, అందుకని అడుగుతున్నాడు. ఇప్పుడు శిష్యుడు ఈ భావాలన్నీ కలిపి ఒక శ్లోకంలో అడుగుతున్నాడు. భరత సమహీపాల సాలగ్రామే వసత్కిల, సాలగ్రామ క్షేత్రంలో వసించాడని మీరు చెప్పినట్టుగా నాకు గుర్తు. యోగయుక్త సమాధాయ వాసుదేవే మనస్సదా, యోగాభ్యాసం చేసి ఇతరములైన వ్యాపారములన్నీ వదిలిపెట్టి తన మనస్సు చంచలమైతే ఆ చంచలమైన బుద్ధితో ఉన్నటువంటి లక్షణాలన్నీ వదిలిపెట్టి వాసుదేవుని అందే మనస్సు నిలబెట్టి పుణ్యదేశ ప్రభావేన, ఎంతటి గొప్ప క్షేత్ర ప్రభావం కూడా ఉంటుంది కదా, పుణ్యదేశ ప్రభావేన ధ్యాయతశ్చ సదా హరిం, నిరంతరము హరిని సేవించడం. తిరుపతి వెళ్ళారు, ఏ కబుర్లు చెప్పుకుందామని కూర్చున్నా ఓం నమో నారాయణాయ ఓం నమో వెంకటేశాయ ఎక్కడ పడితే అక్కడ వినిపిస్తోంది. అంటే నువ్వు వద్దనుకున్నా వినిపిస్తుంది. సాలగ్రామ క్షేత్రం కూడా అలాంటి గొప్ప క్షేత్రము. ఎంత వద్దనుకున్నా భగవంతుడు కనిపిస్తాడు, భగవద్ భక్తులు కనిపిస్తారు. అలాంటి క్షేత్రంలో ఉండి కూడా కథన్ న అభవన్ముక్తి, అతనికి ముక్తి ఎందుకు కలగలేదు? యదభూత్ సద్విజ పునః విప్రత్వేచ, మళ్ళీ ఆయన విప్రుడిగా పుట్టాడన్నారు. సరే ఒప్పుకుందాం. అప్పుడు అతనేం చేశాడు? సంసారంలోనే పడి ఉన్నాడా? మళ్ళీ మోక్షం వచ్చిందా? విప్రత్వేచ కృతం తేనయత్, అతడు ఏం చేశాడు అని అడిగితే పరాశర మహర్షి చాలా సంతోషపడ్డాడు. నాయనా నేను చెప్తాను వినిపించు. సాలగ్రామే మహాభాగో భగవన్యస్తమానస స ఉవాస ఉవాస చిరకాలం మైత్రేయ పృథివీపతి. సాలగ్రామ క్షేత్రంలో చాలా కాలం ఉన్నాడయ్యా. ఎందుకు ఇది చెప్పాలి? ఇప్పటికి 30 సార్లు చెప్పాడు సాలగ్రామ క్షేత్రంలో ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడని చెప్పి. మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు చెప్పాలి అంటే, చిరకాలము ఉన్నాడు అంటే ఆయనలో ఉండే దోషములు ఏమన్నా ఉంటే మొత్తము తొలగిపోయేదాకా అంతకాలం ఉన్నాడు ఆయన. ఇక్కడ ఈ ఘట్టం తీసుకుని పోతన్న గారు ఓ అద్భుతమైన సీసపద్యాన్ని వర్ణించారు. ఏమిటయ్యా సాలగ్రామ క్షేత్ర మహిమ అంటే, ఏ ఆశ్రమంబున ఇందిరాధీశ్వరుడు అచ్చటి వారలను ఆదరించి ప్రత్యక్షమున నుండు బాయక.
అక్కడ సాలగ్రామ క్షేత్రంలో గొప్పతనం ఏమిటంటే భక్తులందరి మీద ప్రేమ కొద్దీ ఎవరు అక్కడికొస్తే కంటికి కనిపించడానికి వీలుగా సాలగ్రామ క్షేత్రంలో కేశవుడిగా ఉన్నాడు పరమాత్మ, అక్కడ నారాయణుడిగా ఉన్నాడు. ఎక్కడ కావాలంటే అక్కడ ప్రత్యక్షమవుతాడు ఆయన. అట్టి రమ్యమైన ఆశ్రమమున నిలిచి సాలగ్రామములు గల గండకీ నది ఎందుకెంతయు కలిసియుండు. ఆ క్షేత్రము అంత గొప్పది గనక గండకీ నది కూడా ఆ క్షేత్రాన్ని ఒరుసుకుని పారుతోందిట. అంటే గండకీ నది ఎక్కడో లేదు, గండకీ నది ఒడ్డునే సాలగ్రామ క్షేత్రము. సాలగ్రామము ఒడ్డునే ఒరుసుకుంటూ ప్రవహించే గండకీ నది ఎప్పుడు ఎడ తెగక పారు ఏరును అని అంటారు. అంటే నాగరికత యావత్తు కూడా నదీ తీరాల్లోనే ఉంది. అగో అలాంటి ఏరు గండకీ నది ప్రవహిస్తూ ఉండగా, అంటే ప్రాంతాన్ని గనక తాను ప్రక్షాళన చేసినట్టయితే తనకు కూడా పవిత్రత కలుగుతుందన్న భావనతో గండకీ నది ప్రవహిస్తోంది. అచ్చోట ఏకాకి యగుచు, ఎక్కడైనా జపము కానీ తపము కానీ యోగము కానీ అభ్యాసం చేసేటప్పుడు ఒక్కళ్ళు మాత్రమే ఉండాలి. గుంపులు గుంపులుగా కూర్చుని యోగా సాధన చేస్తున్నామంటే కుదరదు. ఏకస్తపః ద్విరధ్యాయి, తపస్సు కానీ యోగము కానీ చెయ్యాలంటే ఒక్కడు మాత్రమే ఉండాలి. ఇద్దరుంటే అధ్యయనం అవుతుంది, ముగ్గురుంటే మాటలు పెరుగుతాయి, నలుగురుంటే జగడాలు కలుగుతాయన్నాడు పెద్ద ఆయన. అందుకని ఏకాకిగా ఉండి ఏకాకి యగుచు భరతుండు బహువిధ నవ పుష్ప పల్లవముల. మళ్ళీ పోతన గారు చూడండి, బహువిధ పుష్ప పల్లవుల అనొచ్చును, నవ అని మళ్ళీ వేశారు. అంటే ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా పూచే పుష్పములన్నీ కూడా, ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా వచ్చే కందమూల ఫలములు అవన్నీ తీసుకుని అతుల తులసీదామముల అంబువుల కందమూలాది ఫలముల కంజముల ఘనత నర్చించి నిచ్చలు తనివితి తనివి ఘనత నర్చించి నిచ్చలు తనివి లేక సేవ చేయుచునుండే ఆ శ్రీపు హరిని. శ్రీపుడుట అంటే సంపదని పెంపొందింపజేసే హరిని నిరంతరం సాధన చేస్తున్నాడు. అంటే అర్థమేమిటి? తాను ఒక్కడు ఉన్నాడు, యోగాభ్యాసం చేస్తున్నాడు. యోగాభ్యాస సంబంధమైన కర్మల వల్ల ఆతనికున్న బంధములు కొన్ని తొలగాయి. అహింస, అస్తేయం, శౌచం ఇలాంటి గుణములన్నీ కూడా తాను ఆవహింపజేసుకున్నాడు. పూర్తిగా పొందాడు ఈ గుణములన్నీ. యోగాభ్యాసన పరుడయ్యాడు. నిరంతరము హరినామస్మరణ చేస్తుండేవాడు. ఏం చేస్తుండేవాట? యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
ప్రహ్లాదుడు ఎలాగైతే పానీయంబులు త్రాగుతున్ కుడుతున్ హాసలీలా నిద్రాదులు చేయుతున్ అన్నాడో పోతన్న గారు, ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడు ఒక ప్రశ్న చాలామంది అడుగుతుంటారు, మేము మా గురువు గారి దగ్గర మంత్రం తీసుకున్నాము, ఆ మంత్ర జపం ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చా? మంత్ర జపం అన్నది ఒక నియమము, నిష్ఠతో ఉదయం పూట వాళ్ళు ఏ టైము చెప్పారో ఆ సమయంలో తప్పనిసరిగా చెయ్యాలి. కానీ ఇది చెయ్యగా చెయ్యగా మీ మనస్సు లోపల సుళ్ళు తిరుగుతూ ఉంటే మీ చెవికి కూడా వినిపించకుండా ఉండేలాగా మనస్సులో అనుకోవచ్చు, అది ధ్యానం అవుతుంది. అది కూడా వీలైనంత వరకు శుచి అయిన ప్రదేశాల్లో చెయ్యండి. అంతే తప్ప ఎక్కడ పడితే ఎక్కడ అంటే ఆఫీసు కడుతూ బస్ స్టాండ్లో నిలబడి దాని పక్కనే చెత్త కుప్ప, మురికి నీరు అంతా ఉంటుంది, అక్కడే నిలబడి ఈ మంత్రాన్ని చదవకూడదు. ఇది నియమము. ఇదిగో ఈయన మొత్తం ఏకాంతవాసంలో ఉన్నాడు, అడవిలో ఉన్నాడు, ఎప్పుడు చేస్తున్నా భగవన్నామస్మరణే. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషికేశ వాసుదేవ నమోస్తుతే. ఇదే మాట్లాడాడు తప్ప వేరే మాట లేదు. నాణ్యత్ జగాద, ఇంకొక మాట ఆయన నోటి వెంట రాలే. అప్పుడు మీకు అనుమానం రావచ్చు, అయ్యా ఉన్నది ఆయన ఒక్క ఆయనే కదా, వేరే మాట ఏమొస్తుంది, వేరే వాళ్ళు ఏం మాట్లాడతారు? అర్థం అది కాదు. ఒక్కొక్కసారి మనం ఏకాంతంలో ఉన్నప్పుడు మనం ఎవరినో ఉద్దేశించి అనుకుంటూ ఉంటాం, ఏమిటో దురదృష్టం కొద్దీ ఇక్కడున్నాం, ఎక్కడో ఉండాల్సిన వాళ్ళం, ఇలాంటి ఆలోచన కూడా రాలేదన్నమాట. నా అన్యత్ జగాద కించిత్ స్వప్నాంతరేష్వపి, కలలో కూడా, కలకి కలకి మధ్యనకు లోపల కూడా, అంటే నిద్రించేటప్పుడు కూడా భగవతత్వాన్ని ధ్యానం చేశాడు తప్ప వేరేది గుర్తు రావటం లేదు. అది పోతన గారి దీన్ని మళ్ళీ అద్భుతంగా వర్ణించారు. జగముల యందు నుండి ప్రకృతి పొందక అంతనతుల మూర్తి అయిన ఆనంద రూపమును శరణు వందె భరతుడు. ఈ పద్యంలో గొప్పతనం ఏమిటయ్యా? ప్రకృతి పొందక అని ఉంది. ప్రకృతి పొందని వాడు పరమాత్మ ఉన్నాడు, జడభరతుడు ఉన్నాడు. అది విశేషం ఇక్కడ. ఈ ప్రకృతి పొందక అన్న పదాన్ని పరమాత్మకి వర్తింపజేయొచ్చు, జీవుడైన ఈ భరతునికి కూడా వర్తింపజేయొచ్చును. దేహళీ దత్త దీపన్యాయం అంటారు. అంటే గడప మీద పెట్టిన దీపముట అవతల గదికి కాంతినిస్తుంది, యువతల గదికి కాంతినిస్తుంది. అలాగా అంచేత జగముల నుండి ప్రకృతి పొట్టకుండా ఉన్నాడు ఆయన, భగవంతుని ధ్యానం చేశాడు. అంటే అర్థమేమిటి? మానసికంగా భగవంతునికి అంకితమయ్యాడు, శారీరకముగా కర్మానుష్ఠానం చేస్తున్న భగవదారాధన తప్ప ఇంకొక మాట లేదు.
సమిత్ పుష్ప కుశ ఆదానం చక్రే దేవక్రియాక్రతౌ. ఆయనకు అవసరం లేదు, కానీ దేవతారాధన చెయ్యాలి గనక సమిధలు కుశలు పళ్ళు అవన్నీ తెస్తుండేవాడు. నిజానికి వానప్రస్థంలో ఉండి అంతటి విజ్ఞానాన్ని సంపాదించిన మహానుభావుడికి ఈ కర్మలు అవసరం లేదు. యజ్ఞాదులు చెయ్యక్కర్లే, జపమక్కర్లే, తపమక్కర్లే. కానీ శరీరము ఉన్నంత వరకు కూడా కర్మానుష్ఠానం చెయ్యమని చెప్పారు గనక ఈ కాలమంతా కూడా వృధాగా గడపకూడదు గనక మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలని ఆయన చేస్తుండేవాడు. అది ఇతరముల మీద మోజులేదు. ఉత్తముడైన వాడు ఆరూఢపతితుడు ఎందుకు కావాలి? ఎంతటి వాడు పతనం ఎందుకు కావాల్సి ఉంటుంది? చెప్పలేం. భగవదిచ్ఛ, భగవంతుడు ఏది కోరుకుంటాడో అది చేస్తాడు. బలవాన్ ఇంద్రియగ్రామ విద్వాంసమభికర్షతి. ఇంద్రియములన్నవి చాలా బలవంతములైనవి, బలము కలిగినవి. ఒక్క క్షణం తేడా వచ్చినట్టే ఇది ఇంద్రియాలు కింద పడవేస్తాయి. కత్తి మీద సాము, తాడు మీద నడక ఎంత ప్రమాదం అంటే ఇది. భూతదయ కూడా హద్దులు మీరినట్టయితే అది బంధానికి హేతు అవుతుంది, మమకారానికి హేతు అవుతుంది, పతన హేతు అవుతుంది. అది జరిగేది. ఇప్పుడు మళ్ళీ ఒక సందేహము, ఎంత కష్టపడి సాధన సాధిస్తే భగవంతుడు పనిగట్టుకు ఒక సన్నివేశాన్ని కల్పించి అతని మనోధైర్యాన్ని దెబ్బతీయవచ్చునా? దొంగ దెబ్బ తీసినట్టు కాదా? మరి మోక్షానికి వెళ్ళేవాడిని ఇలాగ భంగపరచవచ్చునా? తప్పు కాదా? మరి ప్రహ్లాదుణ్ణి నరసింహుడు అడగలేదు నీకేం వరం కోరుకోవాలని? ధ్రువుణ్ణి అడగలేదా నీకేం వరం కోరుకోవాలని? అది కాదు, స్థూణా నిఖణన న్యాయము. స్తంభాన్ని పాతి పెడితే స్తంభము గట్టిగా ఉందో లేదో చూడడానికి ఓసారి ముందుకు వెనక్కి కదుపుతారు. అలాగే జీవుడికి మోక్షం ఇచ్చేటప్పుడు ఇక వాడికి మనస్సు లోపల ఏమాత్రము ఉండడానికి వీల్లేదు, అది తొలగించిన తర్వాతే ఇవ్వాలి. దానికోసమే ఏర్పాటు చేశాడు పరమాత్మ ఓ సన్నివేశము. ఏమిటది? మనలో ఉండే పుణ్య పాపాల వాసనలు పోవాలి. రాజ్యము చేశాడు గనక రాజసేవ లోపల ఎక్కడో తేడా వచ్చి ఉంటుంది, ఆ పాపాన్ని పోగొట్టాలి. ఏదో కించిత్ దోషం ఉంటుంది, అది తొలగాల్సి ఉంటుంది. దానికోసమని చెప్పి ఒక జింక పిల్ల కథతో మొత్తం కథ మార్చాడు మహానుభావుడు. ఏమిటి జరిగింది? ధరలోన పుట్టిన పురుషులకు శునకంబులకు లేని కష్టములు తెచ్చుగాన. పోతన గారు ఎంత కఠినంగా చెప్పాడు చూడండి. కుక్కలు కూడా పడని అవస్థ అవుతుంది కొన్ని కొన్ని గుణములు అలవాటు చేసుకుంటే. అలాంటిది దయ కూడా అవసరాన్ని మించినట్టయితే ప్రమాదము అంటూ జడభరతోపాఖ్యానంలో అడుగు పెడుతున్నాడు మన పరాశర మహర్షి మైత్రేయునికి సమాధానం చెప్తూ. మరిన్ని విశేషాలు మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి.